నిన్న మన నెల్లూరు కార్పొరేషన్లో ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒక ఆయన కామెడీ యాక్టర్, సీరియస్లో మళ్ళీ కామెడీ కామెడీ మాట్లాడతారు. ఆయన ఏం మాట్లాడారంటే, ఒక ఆయన నెల్లూరులో వచ్చి కిక్ కిక్ చూడాలని చూశాడు అని చెప్పారు. అయ్యా మీకే చెప్తున్నాను, మీరు ఎవరికి చెప్పారో ఆయన అని నేను మీకు చెప్తున్నాను. కిక్కు చూపించారా లేదా ఆయన? కిక్కు మీకు అందరికీ చూపించారా లేదా ఆయన? కిక్కు ఉంది కాబట్టే కదా 43 కార్పొరేటర్లకి మీరు గోవాకి తీసుకెళ్ళిపోయింది. అధికారంలో ఎవరు ఉన్నారు? మేమున్నామా? మీరు ఉన్నారా? మీరు ఉన్నారు. అధికారంలో ఉండి కూడా మీరు భయపడారు. అందరూ జనాలు చూస్తున్నారు, ఎవరు భయపడి ఎవరు గోవాకి తీసుకెళ్ళిపోయారు. అది కూడా 43 కార్పొరేటర్కి మీరు గోవా నుంచి స్ట్రైట్గా కార్పొరేషన్కి తీసుకొచ్చారు. ఒక కిక్తో కదా మీరు తీసుకొచ్చింది ఆడ, అందరి జనాలకి తెలుసు అది. అది కూడా 43 కార్పొరేటర్లు టీడీపీ వాళ్ళ జనాలు ఓట్లు వేశారే, టీడీపీకి కాదు అప్పుడు కార్పొరేటర్లకి. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్ చూసి ఓట్లు వేసి గెలిపించినారు. అక్కడ ఉన్న కార్పొరేటర్లకి తెలుగుదేశం పార్టీ నుంచి కాదు వాళ్ళు వచ్చింది, వైఎస్ఆర్సిపి. నెల్లూరులో 54 మంది చరిత్ర సృష్టించిన ఒక అనిల్ కుమార్ యాదవ్ గారు అని గౌరవంగా చెప్పుకోవచ్చు జనాలు. అది కూడా మీరు చెప్పారు 43 కార్పొరేటర్లు వచ్చారని. ఆ 43 కార్పొరేటర్లు అయ్యారు కదా, ఎలా అయ్యారు? జనాలు ఓట్లు వేసిన వల్ల. ఓట్లు వేసింది ఎవరికి? ఆ మొహంలోకి చూసి వేయలేదు. ఓట్లు వేసింది ఒక అనిల్ కుమార్ యాదవ్ గారి మొహం చూసి ఇక్కడ వేశారు. తాడేపల్లిలో చూసి జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్ చూసి ఓట్లు వేశారు. కానీ వీళ్ళు కావాలంటే ఇప్పుడు మీరు సవాల్ చేశారు కదా, 43 మంది వచ్చేసారు అని, వాళ్ళకి ఒకసారి రాజీనామా చేసి ఎలక్షన్ జరిపించు మనం. ఉందా మీ దగ్గర సత్తా? సత్తా ఉందా? సత్తా విసిరుస్తున్నాం మేము. అనిల్ కుమార్ యాదవ్ తరపు నుంచి, జగన్మోహన్ రెడ్డి గారి తరపు నుంచి సవాల్ విసిరుస్తున్నాను. మీరు 43 మంది వచ్చున్నారు కదా, రాజీనామా చేసి పోటీ చేయండి. జనాలు చూపిస్తారు మీకు, జనాలు చూపిస్తారు.